Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు మరొక స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇదైతే చాలా చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరు కూడాను ట్రై చేయాల్సిన రెసిపీ, అంత బాగుంటుంది. నేను తిరుమలలో ఈ పరమాన్నాన్ని అయితే తిన్నాను, చాలా చాలా బాగుంది. అక్కడ భోజనాలు పెట్టేటప్పుడు వడ్డించారనమాట, క్యారమిల్ ఫ్లేవర్తో చాలా బాగా అనిపించింది. ఆ రెసిపీని నేను క్లియర్గా తెలుసుకొని మీకోసం ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. అలాగే నా వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో ఏ కప్పుతోనైనా ఒక కప్పు బియ్యాన్ని వేయండి. ఏ బియ్యమైనా పర్వాలేదు, మనం తినే బియ్యమైనా లేదనుకోండి రేషన్ బియ్యమైనా ఏవైనా వేసేసి కొద్దిగా వేగిన తర్వాత పావు కప్పు పెసరపప్పు వేయండి. ఈ పెసరపప్పు కూడాను దోరగా వేగాలి. చూస్తున్నారా, ఇలా వీడియోలో చూపించినట్లు ఇలా లైట్గా వేగితే చాలు. ఇప్పుడు ఈ బియ్యం పెసరపప్పుని పక్కనుంచేసి అదే స్టవ్ పై ఒక కుక్కర్ని పెట్టండి. ఆ కుక్కర్లో ఈ బియ్యము పెసరపప్పు వేసేయండి. ఇవి వేసేసి ఒకసారి లేకనుకోండి రెండుసార్లు బాగా వాష్ చేయండి. వాష్ చేసేసాక అందులో మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 5 కప్పులు నీరు వేసుకోండి. ఈ 5 కప్పుల నీరు పప్పు అలాగే బియ్యం ఉడకడానికి కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి సుమారు 5 నుంచి 6 విజిల్స్ రానివ్వండి. అంటే రైస్ అనేది మెత్తగా ఉడికిపోవాలన్నమాట. అలా ఉడికిపోయేంత వరకు ఉంచాలి, అంటే 5-6 విజిల్స్ వరకు ఉంచాలి. ఈలోపు స్టవ్ పై ఒక గిన్నెని పెట్టుకొని అందులో పెద్ద స్పూన్తో 2 స్పూన్లు నెయ్యి వేయండి. నెయ్యి కాస్త కరిగిన తర్వాత హాఫ్ కప్పు కొబ్బరి వేసుకోండి. చిన్న ముక్కలుగా కట్ చేసినవి అయితే వేసుకోండి. వేసుకొని ఇవి బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేయండి. చూస్తున్నారా, ఇలా వస్తే చాలు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసి వీటిని పక్కన ఉంచండి. మరలా స్టవ్ పై కడాయిని పెట్టుకొని అందులో ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 1.75 కప్పు బెల్లం తీసుకోండి. బెల్లం తీసుకొని వాటర్ ఏమీ వేయకుండానే బెల్లాన్ని కరిగించండి. అంటే క్యారమిల్ లాగా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఈ పరమాన్నానికి ఇదే అసలైన సీక్రెట్. ఇలాగా చేస్తుంటే లైట్ స్మోకీ ఫ్లేవర్తో క్యారమిల్ స్మెల్ మనకు ఎలా వస్తుందో అలా వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు 3/4 కప్పు వాటర్ని అయితే కొంచెం కొంచెంగా వేసుకోండి. ఒకేసారి వేసామనుకోండి పొంగిపోద్ది. ఇలా కొంచెం కొంచెం వేసేసి ఈ బెల్లం అంతాను బాగా కరిగిపోయి కొంచెం జిగురు పాకంలాగా రావాలి. మనకి చూస్తుంటే తెలుస్తుంది, నురగ నురగలాగా వస్తుంది. పాకం అనేది లైట్ జిగురు రావాలి. అలా వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కన ఉంచండి. ఇప్పుడు రైస్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. నేనైతే 6 విజిల్స్ ఉంచాను. 6 విజిల్స్కి రైస్ చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో, పప్పు కూడాను ఉడికిపోయిందనమాట. ఇలా ఉడకాలి, ఇలా ఉడికితేనే బాగుంటుంది. నార్మల్గా చేసుకునే పరమాన్నానికైతే మనకి రైస్ ఎక్కువ ఉడకక్కర్లేదు, కానీ ఇలా చేసే పరమాన్నానికి మాత్రం రైస్ బాగా ఉడికితేనే బాగుంటుంది. ఈ రైస్ అంతటిని ఒక గిన్నెలోకి తీసుకోండి. మీకు నచ్చితే వేరే గిన్నెలోకి తీయండి, లేదనుకోండి అదే కుక్కర్లో అన్నీ వేసేయచ్చు అనమాట.
ఇప్పుడు గిన్నెలోకి తీసుకున్న తర్వాత 2 కప్పులు పాలు వేయండి. ఈ పాలు వేసేసి ఒకసారి అంతా కలపండి. కలిపిన తర్వాత మీకు ఇంకా పాలు సరిపోలేదు అనిపిస్తే కాస్త వెయ్యండి. ఒకవేళ రైస్ ఉడికేటప్పుడు వాటర్ ఉంది అనిపిస్తే కొంచెం పాలు తగ్గించుకున్నా సరిపోద్ది. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది కాబట్టి 2.75 పాలు అయితే వేసాను, సరిపోలేదనిపించి. చూస్తున్నారా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇలా ఉన్న తర్వాత ఒక్క 2 నిమిషాలు ఉడికించాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు కొద్దిగా ఉప్పు, అలాగే ఇందాక కరిగించుకున్న క్యారమెల్ బెల్లం పాకాన్ని ఫిల్టర్ చేసి వేసుకోండి. అలాగైతే బెల్లంలో నారలు, ఇసుక ఇలాంటివి ఏమున్నా పోతాయన్నమాట. ఇలాగా ఫిల్టర్ చేసి వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలపండి. కలిపేసిన తర్వాత చూస్తున్నారా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు ఇందులోనికి కొద్దిగా యాలకుల పొడి వేసేసి మరలా ఒకసారి కలపండి. కలిపేసి ఇప్పుడు ఇందాక వేయించి పెట్టుకున్న కొబ్బరి నెయ్యితో సహా అలాగే వేసేయండి. వేసేసి ఒకసారి అంతా మరలా కలపండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి, ఎంత వేన్ తినాలా అనిపిస్తుందా. అలాగే ఒక విషయం, మనం పాలు తీసుకునేటప్పుడు పచ్చివైనా అలాగే మరగపెట్టిన పాలైనా ఏ పాలైనా నేను ఇందాక వేసిన స్టేజ్లో వేసుకుంటే పాలు విరగవు. కానీ ఒకవేళ మీరు బెల్లం పాకం వేసిన తర్వాత పాలు వేయాలనుకుంటే మాత్రం ఈ పాకం అంతా వేసేసి కలిపేసిన తర్వాత స్టవ్ ఆపిన తర్వాత అప్పుడు పాలు వేయండి. అలాగైతే విరిగిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా చేసుకున్న పరమాన్నం నేను ఇప్పుడు చూస్తుంటే నాకు నోట్లో నీళ్ళు ఊరిపోతూ ఉన్నాయి, అంత టేస్ట్గా ఉంది. నేను ఎన్నిసార్లు చెప్తున్నానంటే అది ఎంత టేస్ట్గా ఉందో మీకే అర్థమై ఉంటుంది. ఒక్కసారి ఇలాగ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్లో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఒక లైక్ చేయండి. నా వీడియోల్ని చాలామంది చూస్తున్నారు కానీ అస్సలు లైక్ చేయట్లేదండి. ప్లీజ్ చూసి అలా వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి. చూస్తున్నారా, కన్సిస్టెన్సీ ఇలా ఉందన్నమాట. ఇలా ఉంటే చాలు, ఇది చల్లగా అయిపోయినా సరే గట్టి పడిపోదు. అలాగే నేను ఒక్క 10 నిమిషాలు ఆగిన తర్వాత నేను చూపిస్తున్నాను, చూస్తున్నారా, చాలా బాగుంది. కలర్ కూడాను ఎంత బాగా వచ్చిందంటే ఇది కంప్లీట్గా చల్లగా అయిపోయింది. చల్లగా అయిపోయిన తర్వాత కూడాను కన్సిస్టెన్సీ చూస్తున్నారా, గట్టి పడిపోలేదు. ఇందాక ఎలా ఉందో అలాగే ఉందన్నమాట. ఇలాంటి రెసిపీని ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.